హలో అండి అందరికీ, welcome back to our channel. First time Andhra to Telangana journey అయితే చేయబోతున్నాం. సో మీరు కూడా చూసేయండి. ఊరు వెళ్లే ముందే ఇల్లంతా క్లీన్ చేసుకుని లగేజెస్ అన్ని ప్యాక్ చేసుకుని వెహికల్ కోసం అందరం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ అందరం ఒక చోట ఉన్నాం కదరా, కాసేపు సైలెంట్గా ఉండంటే కూడా వీడు ఎక్కడా మాట వినట్లేదు. మాతో పాటు మా బ్యాగ్స్ కూడా వెయిట్ చేస్తున్నాయి పాపం. అయితే నైట్ లెవెన్కి ట్రైన్, సో నైన్ కల్లా ఇంటి దగ్గర బయలుదేరిపోయాము. టెన్ అవుతుల్లోకి అయితే స్టేషన్కి వెళ్ళిపోయాం. ట్రైన్ రావడానికి ఎలాగో వన్ అవర్ టైం ఉందని చెప్పి ఇక్కడ వెయిటింగ్ రూమ్లో అయితే వెయిట్ చేస్తున్నాం. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే అటు ఇటు తిరిగితే టైం అయితే ఇద్దరు గడిపేసాం, కానీ మిగతా హాఫ్ అన్ అవర్ అయితే అసలు ఎప్పటికీ గడిచేది కదా, అందరికీ ఫుల్గా నిద్ర వచ్చేసేది అనమాట. అలా మాట్లాడుకుంటూ ఉండగానే నైట్ అయితే లెవెన్ అయిపోయింది. అంటే ట్రైన్ కూడా వచ్చేసింది. అందరం ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ట్రైన్ ఎక్కినప్పుడు అయితే వీడియోస్ ఏం తీయలేదు, పిల్లలతో లగేజెస్ ఎక్కడ మాకే కొంచెం కష్టమైంది అనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో. మార్నింగ్ లేవగానే అందరం ఫేస్ వాష్ చేసుకుని టిఫిన్స్ తినేసి అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ముందు రోజు నైటే పులిహార చేసుకుని తీసుకొచ్చాము. సో మార్నింగ్ అయితే ఇంకా అదే తినేసాము. అందరం సైలెంట్గా కూర్చుంటే అన్న చెల్లెలు ఇద్దరు మాత్రం అందరిని ఇమిటేట్ చేస్తూ అందరి మీద జోక్స్ వేసుకుంటూ కూర్చున్నారు. ట్రైన్లో ఫుడ్ ఎప్పుడు తినకూడదు అనుకుంటూనే ఉన్నాం, బట్ తీసుకోకైతే తప్పలేదనమాట. పిల్లల కోసం టూ ఇడ్లీ టూ వడ అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. టేస్ట్ అయితే చాలా వరస్ట్గా ఉంది. ఇంట్లో అంత అందంగా వండి పెడితేనే తినడానికి నానా తిప్పలు పెట్టే మా బుడ్డోళ్ళు train journey కదా, సో ఎంజాయ్ చేస్తూ తింటారేమో అనుకుని అయితే పార్సిల్ కొన్నాము. బట్ ఒక్క ముక్క కూడా తినలేదు వాళ్ళు. బుడ్డోళ్ళే తినలేని ఫుడ్ని పెద్దోళ్ళు ఎలా తింటారని నమ్మేస్తున్నారు ఏంటో తెలియదు, కానీ చట్నీ అయితే చాలా వాటరీగా ఉందండి. ఇడ్లీ వడ అయితే గట్టిగా అసలు టేస్టే లేవు. ట్రైన్ దిగడానికి అయితే ఇంకా చాలా టైం ఉంది, కానీ సీట్స్ అన్ని ఖాళీ ఉన్నాయని చెప్పి సో ఫ్రంట్కి అయితే వచ్చేసి కూర్చున్నాము. ఇదైతే భువనగిరి కోట అంట. ఇది ఎక్కడ ఉందో మరి మనకు కూడా తెలియదు. లొకేషన్ అయితే బాగుందని చెప్పి వీడియో షూట్ చేశాను. చూస్తుండగానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. కానీ మేము దిగాల్సింది బాసర స్టేషన్లో. బాసర స్టేషన్లో ట్రైన్ దిగేశాక మళ్ళీ వన్ అవర్ జర్నీ చేయాలన్నమాట అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇంతకీ ఎందుకు వెళ్ళామో చెప్పలేదు కదా. సో అన్నయ్య వాళ్ళు అయితే మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం ఇలా వేరేగా వండుకుంటున్నారు. సో అందుకే ఫ్యామిలీ అంతా వెళ్ళాము. ఇంట్లోకి వెళ్ళగానే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకుని పాలు అయితే పొంగించేసాము. మేము అక్కడ ఉన్న రోజులు వర్షం అయితే లైట్ గా పడుతూనే ఉంది. వెదర్ కూడా చాలా కూల్ గా ఉండేది. లాస్ట్ వీడియోలో బాసర వెళ్ళామని చెప్పాను కదా అక్షరాభ్యాసం చేయించడానికి. సో ఆ రోజు ఆఫ్టర్నూన్ తీసిన వీడియో ఇది. కింద కూర్చుని కూర్చుని బోర్ కొట్టి వెదర్ కూల్ గా ఉందని చెప్పి సరదాగా డాబా పైకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా మా వాడు అలరోడు అని చెప్పి ప్రూవ్ చేసుకున్నాడు. అక్కడ ఉన్నన్ని రోజులు కూడా చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసాము. బట్ వచ్చేటప్పుడు అయితే చాలా ఎమోషనల్ అయిపోయాం అందరం. లగేజెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి మమ్మల్ని ఆటో ఎక్కించేసి మా అన్నయ్య హస్బెండ్ అయితే బైక్ మీద ఫాలో అవుతున్నారు. ఇదైతే Nirmal bus station. Nirmal to Ravulapalem direct bus ఉందంటే సో అదే బుక్ చేసుకుని అయితే ఎక్కేసాము. ముందు రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అయితే బస్సు ఎక్కాము. So next day morning six థర్టీకి అయితే రావులపాలెంలో దిగాం. ఇంత లాంగ్ జర్నీ బస్సులో చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ ట్రైన్కే రావాలి, ట్రైన్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. బట్ వర్షాల వల్ల అయితే టికెట్స్ క్యాన్సిల్ చేస్తారు. అయితే ఇంకా వేరే ఛాన్స్ లేక సో బస్కి అయితే వచ్చేసాము. ఇదైతే హైదరాబాద్ హుస్సేన్ సాగర్ దగ్గర. సో దీన్ని ఏమైతే మనకు కూడా తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ బుద్ధుడి విగ్రహం అయితే చీకట్ల వల్ల సరిగ్గా కనిపించట్లేదు. మేము ఇంటికి వచ్చాక నెక్స్ట్ డే వినాయక చవితి అనమాట. అందుకే మీకు ఎక్కడ చూసిన విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. మా జర్నీలో తీసిన చాలా వీడియో క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయాయి. వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను.
ఇదైతే ఇంటికి వచ్చేసాక రోజు ఫ్రైడే కదా, సో ఫ్రెష్ అప్ అయితే పూజ చేసుకున్నాను. నెక్స్ట్ కన్యాని కూడా పడుకోబెట్టేసి వంట అయితే ఫినిష్ చేస్తాం. ఆ రోజు నైట్ డిన్నర్కి అయితే ఏం వండాలనిపించలేదు. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయకుండా ఇవైతే కనిపించాయి. ఎప్పుడో డిమార్ట్ నుంచి తెచ్చినట్టున్నాం. ఇంక ఇవైతే ఫ్రై చేసుకుని తినేసాం. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అండ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.